హలో ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలకు రిబ్బన్స్ కట్టాలంటే చాలా లేట్ అవుతుంది కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా టైం సేవ్ అవుతుంది. ribbon తో ఇలా ఫ్లవర్ చేసుకొని వీటిని జడలకు వేస్తే చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 1 మీటర్ ribbon తీసుకోవాలి. ఈ ribbon ని రెండు వైపులా అగరబత్తితో ఇలా కాలిస్తే వీటి అంచులకున్న దారాలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఫ్లవర్ లాగా ఎలా కడదామో చూద్దాం. ముందుగా ఇలా 2 రబ్బర్లు తీసుకోవాలి. తర్వాత వేలికి 2 రబ్బర్లు వేసుకొని ఈ రబ్బర్స్లో ఈ ribbon మిడిల్కి వచ్చేలాగా తీసుకోవాలి. ఇలా మొత్తం ఒక ఫ్లవర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఫ్లవర్ని ఇలా ఒక నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని ఈ ఫ్లవర్ పర్మనెంట్గా ఊడిపోకుండా ఉండడం కోసం దీనిపైన ఇలా 2 స్టిచ్చెస్ వేసుకోండి. చూసారా, ఇప్పుడు ఫ్లవర్ రెడీ అయిపోయింది.